రాజన్న ఇక్కడ రావడం జరిగింది. రాజన్న నేను మాట్లాడాం. రాజన్న నువ్వు ఏమన్నా అంటే ఎదురు తిరుగుతావు అని అంటున్నాడు. అవసరం ఉన్న టైంలో ఎదురు తిరగాలి. రాజన్న కూడా ఎవరైనా ఏమన్నా అంటే రాజన్న కూడా తిడతాడు. అలానే నేను కూడా అలానే తిడతాను. ఇలా చూడండి, లారీ ఆగింది మన షాప్ దగ్గర. రాజన్న ఏదో ఆలోచిస్తున్నాడు, మళ్ళా ఏం మాట్లాడతాడు. అన్న నువ్వు మంచోనివే చెడ్డోనివే? అన్న అయితే ఇప్పుడు కోపం మీద ఉండిండొచ్చు, బాధపడుతున్నాడు. అన్న బాధపడకు, బెంగ పడకు.
బాగా బాగా బెండక ఇటు మాటలు బాగా మాట్లాడతారా పోయి అనిలు. ఇటు మాట చెప్తే కోతిది చెప్పేవాడు కాదు. పోతి పిల్ల పోతికే, బర్రె పిల్ల బర్రెకే, ఎద్దు పిల్ల ఎద్దుకే, గొర్రె పిల్ల గొర్రెకే అని నువ్వు మనిషి పుట్టలేదని అనిలు మీ డాడీకి మీ అమ్మకి చెప్పుకో. అంత
నేను అన్న నువ్వు ఎట్లా అడుగుతావు అన్న?
అది చేసినా నాకు తప్పు, నాకు చెప్పు.
నూడిల్స్ ఇచ్చారంట అందుకే.
అవన్నీ నీకు అవసరమా? అడుగు తింటున్నా అవసరం పట్టుకోదు. నూడిల్స్ తీస్తాను కూడా తింటాం మటు నాకు ఏమి ఏడన్నా స్పీకర్ ఉంటే ఏడని పోతుంది.
నీ దగ్గర పెట్టు,
ఇటు మాట్లాడితే మంచిది కాదు.
దగ్గర పెట్టు.
అడగ తినేవాడు ఆలి లేని పిల్లవాడు అనాథ గద్వాల జిల్లా ఎందుకు వచ్చి బంధు.
అన్న నీకు అభిమానులు పెరుగుతున్నారు, ఎక్కడ చూసినా రాజన్న వీడియోలు, రాజన్న ఏమి అని అడుగుతున్నారు నన్ను. నిన్ను ఎవరైనా పలకరిస్తారా రోడ్ల పైన? నిన్ను ఎవరైనా నిన్న పలకరించినారా నిన్న?
నన్ను ఎవరు పలుకుతారు? ఓకా దొంగ వీడియోలు వచ్చి పెళ్ళాలు కావాలా? The what is Manil అవుకుని లేని మాటలు మాట్లాడదు. నేను ఎవరు? సత్యమైన వానే, సత్యం లేని వానే. సంగీతం ఇళయరాజా.
అన్న నువ్వు అబద్ధాలు మాట్లాడతావా?
నేను అబద్ధాలు మాట్లాడు. సత్యమైన రాజు తల్లిదండ్రులు ఉంటే నా ఇంటికి వచ్చి నువ్వు ఎందుకు మాట్లాడు అనిల్? నువ్వు అన్ని మాటలు చూసి ఏమో గౌరవిస్తున్నావు గోన్పాడు.
అన్న నీకు పాయింట్ తెచ్చినానా లేదా? నువ్వు తీసుకోను అన్నావు, ఎందుకు?
అది నాకు నచ్చదు. నాకు అది నచ్చదు. ఆడోళ్ళ పిక్కలా చూపిస్తుంది. ఆ తొడ వస్తే నాకు సరిపోదు.
అంటే లూజ్ ఉండాలా చెప్పు మళ్ళా.
అమ్మ మాకు లూజ్ ఇటనే ఇటు ఇటనే ఎట్టుంది ఎట్టుండాల?
అది లూజే అవుతుంది వేసుకుంటే.
ఏ లేదు నాయనా, లేదు నాయనా అని మాకు తెలుసు.
మైక్ దగ్గర పెట్టుకున్నా.
అవి డబ్బింగ్ తెచ్చిపెట్టినా నాకు సరిపో. కొత్త వ్యాక్సిన్ వేసినాడు నాకు వద్దు.
కొత్తవేనా అవి?
అవి కొత్త వద్దు నాకు వ్యాక్సిన్ మాట నమ్మేది కాదు.
అది కొత్తదంటే నమ్మవా?
అటువంటి తొడుక్కోని ప్యాంట్లు నాకు ఇష్టం లేదు.
ఎందుకు టైట్ అయితే?
ఇష్టం ఆ టైట్ అయితవి పిక్కలు కరుచుకుంటవి నాకు సరిపోదు అవి. అందుకే నేను తీసేస్తా
ఆడ షాప్ పోయి అడిగినా వాళ్ళు వేరే పాయింట్లు లేవన్నారు. మళ్ళీ ఎప్పుడైనా తెచ్చిచ్చినప్పుడు నీకు ఇస్తాను షర్టు పాయింట్.
అంతే. Thank you.
మళ్ళీ ఏందన్నా ఈరోజు ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికైనా వెళ్తావా? తెలియదా ఎక్కడికి వెళ్తావో?
నేను రేపు వరకు ఉంటాను. రేపు బేస్తా రోజు వరకు ఉంటాను. మళ్ళీ ఎక్కడ పోతా మాయమైపోతా.
ఎక్కడికి? నువ్వు గాంధీయా?
నేను గాంధీను గద్దను. గద్ద మీద నూకలు నీళ్ళు పోయలే, పాపాలు పిల్లలు సాయలే, పెళ్లి చేసుకోలే.
అన్న నువ్వు మంచోనివే చెడ్డోనివే?
అది మీ ఇష్టమయ్యా. మీకు జిల్లా ఎందుకు వచ్చి మీ ఊరికి రమ్మంటే నేను అడిగి అంతే.
ఇట్లే వద్దనేది అన్న, మంచిగా మాట్లాడు.
ఏం మీ నీ ఎవడు కలెక్టర్ పోయినా?
రాజన్న సీరియస్ అవుతున్నాడు, అప్పుడప్పుడు కోపం పడతాడు. కూల్ చేయాలి రాజన్న. రాజన్న చాయ్ అంటే ఇష్టపడతాడు. రాజన్నకి చాలా మంది చాయ్ కూడా దాపుతారు.
అన్నా, నీ పేరు రాజా రాజన్న?
నేను రాజరాజేశ్వరమ్మ. నా మొగుడు లేడు, నా పిల్లలు లేరు, నన్ను మొగుడు దూరమైన ఎందుకు విడాకులేమను.
నువ్వు అబ్బాయా అమ్మాయి?
నేను అమ్మాయిని. అబ్బాయి పోయినా మొగుడు పోయినా పిల్లలు అక్కడ ఉన్న తలుపూరు.
నువ్వు అమ్మాయివే?
ఆ అమ్మాయి నా మొగుడు ఆడు పెద్దక్క, పెద్ద నాయన కొడుకులు లంజ కొడుకులు ఎవడోడు.
అన్నా, ఏం చెప్పాలనుకుంటున్నా చెప్పు, పాట పాడను.
ఏ ఊరురా నీది, ఏ ఊరురా, ఏ పల్లె పిల్ల నీ మొగుడురా, పెళ్ళామ మొగుడును కొట్లాట పెట్టి పోలీసుల వాళ్ళు వాడెవరా, ఏ ఊరురా నీది, ఏ ఊరురా, ఏ జిల్లా నీది, హైదరాబాదురా, ఎన్ని జిల్లాల హైదరాబాదు పోనైనా లేదురా, ఎందుకు వచ్చింది గద్వాలరా గొనపాడురా.
అన్నా, లారీ ఆపుతున్నారు, ఆపొచ్చా అన్న? అన్న, లారీ ఆపుతున్నారు, ఆపొచ్చా?
ఆ లారీ ఆపుకున్న మామూలు నైట్లో అనగదు అనగదు.
అనకూడదా?
ఇప్పుడు నువ్వు ఎవరిని పోతే ఇల్లు లేకుండా బయట పండుకుని నడితే షాప్ల కాడ ఏమో పాపం పండుకున్నారు, తిక్కులోడు మంచిలోడు. మళ్ళీ వచ్చి లేపితే లేవు, హోటల్ వాళ్ళు అయితే లేపుతారు, అంగడైతే మళ్ళీ.
ఇక్కడ ఎక్కడైనా నువ్వు పని చేసినావా అన్న లారీలలో?
నాకు అవన్నీ మీ అడిగే ఏం నేను పని చేసావని నువ్వు అడిగేది నీకెందుకురా బాబు?
నువ్వు రాజా కదా?
నేను లారీ డ్రైవర్ క్లీనర్ పోయిన చెప్తాను నీకేమన్నా. నా పెళ్ళాం విషయం అంటే ఏదో చెప్తా నీళ్ళు. You are running నూటాస్ మైనింగ్ I విస్ మహబూబ్ నగర్ నువ్వు దియాస్ my Mahabub Nagar ఇది మా వనపర్తి.
అన్న, ఏం చెప్పాలనుకుంటున్నావు? ఇక్కడ అందరూ అడుగుతున్నారు రాజన్న కటింగ్ చేయించుకోవాలి అని.
వాళ్ళేం ఆడతారు తలకాయ
కటింగ్ చేయించుకోనా?
ఏం తగ్గ స్వామి రా నేను స్వామి సత్యమైన మొగుడు, అందమైన ఆడపిల్లలు అందరు నన్ను లవ్ చేయాల.
కటింగ్ చేయించుకోనా?
ఆడపిల్ల రాజన్న మొగుడికి విడాకులు ఇస్తే తలుపూరికి విడాకులు ఏమో నాకు అని గొనపాడు. నా ఇంటికి బాయ్ డబా బాయ్.
బాయ్ చెప్పనా అన్నా? నీ వీడియోలు రాకపోతే చాలా మంది ఏడుస్తారు, ఎందుకన్నా?
ఏడుస్తారు, ఏడుస్తారు. నువ్వు చేసే తగ్గ పని చేస్తావు, ఒకసారి ఏడుస్తావు, ఒకసారి ఏమో మాట్లాడతా కోసుకొస్తే ఎవరు పెళ్ళం అవ గొప్ప మాట మాట్లాడితే పెళ్ళం పక్కన నీ బాయ్ గోనపాడు బాయ్ దొంగ బాయ్.
మళ్ళీ గబ్బు మాట మాట్లాడకూడదు కదా.